సో పెన్షనర్లు ఏదైతే కొత్త పన్ను కొత్త పన్ను విధానంతో చాలా లాభదాయకం ఉందని చెప్పేసి పెన్షనర్లు ఐకాస ప్రకటించడం అయితే జరిగింది. సో పెన్షనర్లు ఏం చెప్తున్నారంటే, ప్రభుత్వ పెన్షనర్లు కొత్త పన్ను విధానం లాభదాయకం, కేంద్ర ప్రభుత్వ కొత్త పన్ను విధానం పెన్షనర్లకు లాభదాయకంగా ఉందని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ఐకా ఐకాస మా చేతి తెలియజేసిందనమాట. పెన్షనర్ల ఫిక్స్డ్ డిపాజిట్లపై వచ్చే ఆదాయంపై గతంలో యాభై వేలు దాకా ఉన్న పన్ను మినహాయింపును లక్షకు పెంచడాన్ని, అద్దెలపై వచ్చే ఆదాయంపై పన్ను మినహాయింపును రెండున్నర లక్షల నుంచి అంటే రెండు పాయింట్ నాలుగు లక్షల నుంచి ఆరు లక్షల వరకు కూడా ఇవ్వటాన్ని స్వాగతిస్తున్నామని పేర్కొన్నారు. ఎందుకంటే మరి ప్రభుత్వ పెన్షనర్లు అనేవారు సో ముఖ్యంగా ఫిక్స్డ్ డిపాజిట్లు అయితే వేసుకొని దాని నుంచి వచ్చే వడ్డీ తీసుకుంటారు. అదేవిధంగా దాంతోపాటు ఇళ్ళు ఏమన్నా ఉంటే ఇల్లు ఉన్న కట్టుకున్న ఇల్లుకి సంబంధించి అద్దెలు అయితే ఇచ్చుకుంటారు అద్దెలు. సో అందువల్ల ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ ఉండడం వల్ల ఈ పెన్షనర్లందరికీ ఇది ఒక మంచి శుభపరిణామం అని చెప్పేసి ప్రభుత్వ పెన్షనర్లు అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.